Jubilee Hills ఎలక్షన్స్లో కారు పార్టీ ఓడిపోవడానికి కారణాలు ఏంటి? ఇది ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాలి. ఎందుకంటే ఎక్కడెక్కడో విదేశాల నుంచి కూడా సర్వే రిపోర్ట్లు చేసి అందరూ ఈ వీళ్ళకే పట్టం కట్టారు. ఖచ్చితంగా అర్థమైపోతుంది it's a paid అని. ఇంకేముంది, ఇక మీదట ఎగ్జిట్ పోల్స్ని, సర్వేలను కూడా నమ్మలేని పరిస్థితి. ఎగ్జిట్ పోల్స్ అనేవన్నీ ఖచ్చితంగా కారు దగ్గర గెలుపు, కారు దగ్గర ఎలా గెలుస్తారు, ఎందుకు గెలుస్తారు, ఏం చేశారని గెలుస్తారు, ఏం చేయడానికి గెలుస్తారు, వాటెవర్. ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రచారానికే రాలా, because ఓడిపోతే పరువు పోతుందండి. ఒకవేళ ఓడిపోతే పరువు పోతుందనే భయం నీలో ఉన్నప్పుడే నీ ఓటమి స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ నువ్వు నిలబెట్టిన క్యాండిడేట్కి ఓట్లు అడగడమే రావట్లా, స్టేజ్ ఎక్కితే ఏడుస్తుంది, దండం పెట్టమంటేనేమో ఇట్లా పెట్టుకొని నిల్చుంటుంది, ఏమీ మాట్లాడట్లా. సో క్యాండిడేట్లో బలం లేదు, ఆ నియోజకవర్గంలో ఆమెకు పట్టు లేదు, అఫ్కోర్స్ వాళ్ళ ఆయనకు ఉన్నంత పట్టు ఆవిడికి లేదు. ఇక బీజేపీ అంటారా, ఏదో మోడీ ఫీల్ అవుతాడేమో ఎలక్షన్ నిలబడకపోతే అన్నట్టుగా ఒక క్యాండిడేట్ నిలబెట్టి ఏదో మమ అనిపించుకున్నారు. వాళ్ళకున్న ఆ మాత్రం ఓటు బ్యాంక్, పోనీలే కొద్ది గొప్ప ఓట్లు ఉన్నాయి సంతోషం. ఇది పరిస్థితి. ఇట్లా ఉంటే ఎందుకు ఇన్ని సర్వేలు ఒకటే చెప్పిన తర్వాత ఎందుకు రిజల్ట్ తారుమారైంది? సో ఇక్కడ ఒక మ్యాజిక్ చేద్దామని క్రియేట్ అయ్యారు. ఏం చేశారు అంటే ఫస్ట్ ప్రచారం చేసేటప్పుడు కూడా మీకు కాంగ్రెస్ ఏమీ చేయలేదు, కాంగ్రెస్ ఏమీ చేయలేదు, జనం మొత్తం బీఆర్ఎస్ఏ కావాలనుకుంటుంది కావాలనుకుంటుంది అని ఒక ఫేక్ ప్రచారం చేశారు. ఆ ఫేక్ ప్రచారాలు జనాలు కన్ఫ్యూజ్, నిజమేనేమో కావాలనుకుంటున్నారేమో అనేలాగా ఆలోచించే స్థాయికి తీసుకెళ్ళారు. నెక్స్ట్ ఇంకో పెద్ద మైనస్ ఏంటంటే వీళ్ళు ఓడిపోవడానికి వీళ్ళు చేసిన ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఈవెంట్స్ ఏంటంటే ప్రమో ఎలక్షన్లో ప్రమోషనల్ క్యాంపెయిన్స్, పెద్ద పెద్ద ఎల్ఈడీలు, ఇంత పెద్ద మిషన్లు తెచ్చి జనం మీదకి పింక్ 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 వదలడం, ఏడపడతాడ రచ్చ చేయడం, అంటే లైక్ you know ఒక వెయ్యి కోట్లు ఆస్తున్న వ్యాపారవేత్త వాళ్ళకు లేక లేక కలిగిన సంతానం కొడుకుకి పెళ్లి చేస్తే ఎంత గ్రాండ్గా చేస్తారో అట్లాంటి డెకరేషన్ అది. మీరు పార్టీ ప్రచారానికి వచ్చారు, మీ షామియానాన్ని చూపించుకోవడానికి రాలేదు కదా. సో అక్కడ కూడా ఫెయిల్ అయిపోయింది. నెక్స్ట్ జనాలు పాపం ఎంత చిదరించుకున్నారంటే ఈరోజు ఊడిస్తే తెల్లారి మళ్ళీ పింక్ పింక్ చెత్త, ఇంత చెత్తే చెత్తే ఇంత ఒక పెద్ద మిషన్ పెట్టి అందరి ఇళ్ళ ఇళ్ళకు వదిలేశారు. ఊడ్చి ఊడ్చి వాళ్ళకి నడుము నొప్పులు వచ్చి అసలు వీళ్ళని ఇంకొకసారి అసలు ఈ ఏరియాకే రానివద్దన్నంత చిరాకు పడి ఓట్లేయలేదు. తెలుసా మీకు ఆ విషయం? అంటే మీరు ప్రచారానికి వచ్చినా కూడా జనాలకు విరక్తి కలిగిందంటే ఆ రేంజ్లో ప్రచారం చేశారని అర్థం. అది అంటే ప్రచారం అనేది ఎందుకు ఉంది, వచ్చి జనాలకి మీకు చెప్పాల్సింది చెప్పుకోండి అని. ఇక్కడ చెప్పాల్సింది చెప్పింది ఎవరు? కాంగ్రెస్. సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి చెప్పాల్సింది చెప్పాడు. బీఆర్ఎస్ ఏంటంటే చెప్పాల, ప్రదర్శించింది. వాళ్ళ బలం చూపించుకోవడానికి వచ్చారు, బలగం చూపించుకోవడానికి వచ్చారు. ప్రచారం లో ఎక్కడెక్కడి నుంచో సంతలంతా తీసుకొచ్చి వాళ్ళ కాలనీలలో తిప్పారు. వాళ్ళు ఎవరో ఎవరికీ తెలియదు, జూబ్లీహిల్స్ ఓటర్లు కాదు. ఐదు వందలకి ఆరు వందలకి వచ్చే జనాలు ఉంటారు చూసావా, వాళ్ళందరినీ ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఒక ఎటు తిరిగితే అటు వెయ్యి మంది కనబడేలాగా, అంటే అంత జనాభా ఉంటే మేమే గెలుస్తాం అంటే ఒక షో ఆఫ్ అనమాట. ఓహో అందరు వీళ్ళ పార్టీ వెనకాలే తిరుగుతున్నారు, మనం కూడా వీళ్ళ పార్టీకే ఓటేయాలి అనేలాగా. అది స్ట్రాటజీ, తప్పులేదు, ఇది వాడడంలో తప్పని నేను అనట్లా. కాకపోతే ఏంటంటే బలం చూపించుకునే దాని మీద ఉన్న శ్రద్ధ జనంతో మాట్లాడే దాని మీద లేదు. ఎందుకంటే అసలు నిలబడ్డ క్యాండిడేట్కి నోరే లేదు. పోనీ నాకు నోరు లేదు నువ్వన్నా మాట్లాడయ్యా కేటీఆర్ అని ఆవిడ ఒకరిని తెచ్చుకుంటే, ఈ కేటీఆర్ ఏంటి మీకేం చేస్తామని చెప్పాలా, వాళ్ళేం చేయట్లేదు వాళ్ళేం చేయట్లేదు వాళ్ళేం చేయట్లేదు అని చెప్పేసి తిట్టాడు. నెక్స్ట్ బాకీ కార్డు అని అవన్నీ అవసరం లేదు, ఎవరికి అర్థం కూడా కావట్లే. అంటే ఇవాళ కాకపోతే రేపన్నా చేస్తారులే అన్న ఆశతోనో జనాలు బతుకుతారు. కానీ ఇట్లా ఇంటి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ అన్ని సర్వే రిపోర్ట్లు వాళ్ళందరికీ పోషించి డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవితంలో వాళ్ళు చూడనంత డబ్బులు ఇచ్చేసి మీరందరూ మా పార్టీ గెలుస్తుందని చెప్పండి అని ఎగ్జిట్ పోల్స్ అది ఇది అనేసరి జనాలు నిజమే అంటే ఎగ్జిట్ పోల్ ప్రచారాలు ఆగిపోయిన తర్వాత రేపు ఓటేసే ముందు నిజమేనేమో బీఆర్ఎస్ఏ గెలు ఎట్లా అదే గెలుస్తుందో మన ఓటు కూడా దానికే వేద్దామని వాళ్ళు మోల్డ్ అవ్వాలి. ఇది లాస్ట్ టైం ఏపీలో వైఎస్ఆర్సీపీ చేసింది, అన్ని సర్వే రిపోర్ట్లను కొనేసి. సేమ్ స్ట్రాటజీ ఇప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్లో కేటీఆర్ వాడాడు, బట్ అది వర్కౌట్ అవ్వాల. సో ఓటమి ముఖ్యంగా పార్టీ అధినేతే ప్రచారానికి రాకపోతే ఏ పార్టీ గెలవదు, అది మళ్ళీ బీఆర్ఎస్ రూపంలో నిరూపితమైంది. అంతే, ఇంక ఇంత మించి ఇక మైనస్లు ఏం చెప్పుకుంటాను చెప్పండి. సో బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం ఇది.